Hi friends, welcome to radesh 2223. So ఇవాళ మా గార్డెనింగ్ చూపిస్తానండి మీకు. సో మొక్కలు చల్లటి గాలి కొడుతుంది వేసవికాలము. సో అలాగే ప్రశాంతంగా ఉంటుంది మేము బయట కూర్చుంటే కనుక. సో మీ గార్డెనింగ్ చూపించేస్తానండి. సో ఇది వచ్చేసి వంకాయ చెట్టు అండి. ఈ వంకాయ చెట్టు వచ్చేసి మేము జనరల్గా వంకాయలు కట్ చేసినప్పుడు దాంట్లో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు చల్లటం వల్ల వచ్చిన చెట్టు ఇది. సో మేము నాటలేదు, బట్ ఆ గింజలు చల్లటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసిందండి. ఇది వస్తుంది అనుకోలేదు, బట్ వచ్చింది వంకాయ చెట్టు. సో దీని కాయలు కూడా లేత లేత కాయలు, చక్కగా కాయలు కూడా బాగా కాస్తున్నాయి వంకాయలు. కాకపోతే ఏంటంటే కొంచెం పురుగు అనేది స్టార్ట్ అయిందండి ఆకులకి. సో దానికి రెమెడీస్ తీసుకుంటున్నాము. ఇంట్లో పసుపు చల్లటము, నెక్స్ట్ సర్ఫ్ నీళ్ళు చల్లటము, అలా పురుగు చనిపోవటానికి అని చెప్పేసి రెమెడీస్ తీసుకుంటున్నాము. అలాగే ఇక్కడ చూడండి, ఇది తులసి మొక్కలండి. సో మా ఓనర్ గారు అండి, మామగారికి మొక్కలంటే చాలా ఇష్టము. ఖాళీ ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి అన్నీ పెంచేస్తున్నారు. అవి తులసి మొక్కలండి. ఇప్పుడు చూపించేవి మీకు వచ్చేసేసి మిరప మొక్కలు. సో ఇప్పుడే ఫ్రెష్గా నిన్నే నాటాము. సో అవి కూడా పెద్దవయ్యి మీకు మిరపకాయలు కాసేటప్పుడు మీకు చూపిస్తామండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు వేసాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపించేది వచ్చేసి పారిజాతము. సో పారిజాతం చెట్టు మొన్నటిదాకా పూలు బాగా పూసిందండి. ప్రస్తుతం పూలు తగ్గాయి. ఈసారి పూలు నిండుగా ఉన్నప్పుడు మీకు పారిజాతం పూలు కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికి అన్ని పూలు లేవు, పూలన్నీ ఆగిపోయినాయండి. పూలన్నీ వచ్చాక మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను మీకు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, మాకు ఇల్లంతా కూడా హాయిగా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి మొక్కలు అన్నిటితో. సో ఈ చెట్టు వచ్చేసి మీకు ఇందాక చూపించిన చెట్టు వచ్చేసేసి ఇదిగో ఈ చిన్న చిన్నవన్నీ మిరపవి. ఇందాక చూపించిన పెద్ద చెట్టు వచ్చేసేసి దానిమ్మకాయ చెట్టు అండి. ఇది బొప్పాయి చెట్టు మీకు చూపించేది ఇప్పుడు బొప్పాయి చెట్టు. బొప్పాయి చెట్టు వెనకాలే మనకు ఇక్కడ కరివేపాకు కూడా వేసాము. ఇది బొప్పాయి చెట్టు అండి. ఇదిగోండి, ఇది కరివేపాకు. కరివేపాకు అన్నీ కొంచెం పురుగు వచ్చిందని మొత్తం ఆకులన్నీ తుంచేశారు. ఇప్పుడు లేత చిగుళ్ళు వేసుకుంటుంది మళ్ళీ కరివేపాకు అనేది. ఇది వచ్చేసరికి మీకు మందార చెట్టు అండి. మందార పూలు బాగా పూస్తాయి. ఇదిగోండి ఆల్రెడీ మొక్క చూపిస్తున్నాను మీకు. సో పూలు మాత్రం చాలా బాగా పూస్తాయండి. ఎరుపు పూలు బాగా విరగపోస్తాయి పూలు. ఇంకో మొన్నటిదాకా అయితే కార్తీక మాసంలో కానీ ఈ ధనుర్మాసం అంతా కూడా మందార పూలు చాలా బాగా వచ్చాయండి. వెనకాల ఉన్నదో చూడండి గన్నేరు చెట్టు, అది వచ్చేసి మనకు పింక్ గన్నేరు అండి అది. ఇప్పుడు ఇది వచ్చేసేసి గరుడవర్ధనం అండి, తెల్ల పూలు. ఇది కూడా తెల్ల పూలు బాగా విరగపోస్తాయండి. సో ఇప్పుడు మీకు ఏంటంటే మేము ఒకసారి మళ్ళీ మొత్తం ఆకులన్నీ కొమ్మలన్నీ కొట్టించేసేసి దాన్ని షేపింగ్ చేయించారు. ఇప్పుడు చూపించేది చూడండి పత్తి చెట్టు. పత్తి కూడా వస్తుంది చూడండి, పత్తి గింజలు వచ్చాయి ఆల్రెడీ. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ బాగా గుబురుగా పెరిగిపోయినాయి అని చెప్పి ఎక్కడికక్కడ కొమ్మలు కట్ చేయించి దానికి అంతా షేపింగ్ చేయించి వేశారు. ఇదిగో చూడండి పత్తి.
సో మళ్ళీ అన్నీ కూడా చక్కగా నిండుగా పూలతో కాయలతో ఉన్నప్పుడు మళ్ళీ ఒక వీడియో పెడతానండి మీకు, చాలా బాగుంటుంది. ఇప్పుడంతా కూడా ఏంటంటే కొంచెం క్లీన్ చేయించారు, ఎక్కువ కొమ్మలు అవన్నీ కూడా అనవసరం ఉన్నాయని కట్ చేయించి ట్రిమ్ చేయించారు మొత్తం కూడా. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఇంకొచ్చేసి ఇంకొక మందార చెట్టు అండి ఇది కూడా. సో ఈ ఇందాక దాంతో పోలిస్తే ఈ మందారం అనేది బాగా గుత్తిగా వస్తుంది, పెద్దగా ముద్ద మందారం టైపు, ముద్ద మందారం టైప్ వస్తుందండి. అలాగే మామిడి చెట్టు ఉంది. సో ఇక్కడికి వచ్చేసేయండి, ఇంకా చాలా చాలా చెట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను. మొత్తం కూడా ఒక వనంలాగా ఉంటుందండి ఇది. సో ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ చెట్టు చూడండి, క్రోటన్స్ కూడా పెంచుతున్నారు ఇంట్లో. అలాగే ఇదిగో చూడండి, ఇది 100 వరహాల చెట్టు అని అంటారు, పువ్వు అనుకుంటారు ఇది. ఓకే, సో 100 ఉంటాయి అనుకుంటా, 100 వరహాలు అంటారు మరి దాని పేరు 100 వరహాలు అని చెప్పారు మా అమ్మగారు. ఇది వచ్చేసి డెకరేషన్ కోసం, ఊరికే జస్ట్ ఇంటికి అందం కోసం. అలాగే వాస్తు ప్రకారంగా పెట్టిన చెట్టు క్రోటన్ అంటే దాని పేరు నాకు తెలియదు క్లారిటీగా. సో ఆ చెట్టు ఒకటి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కాగడా మల్లి అండి. కాగడా మల్లి పూలు కనబడుతున్నాయి కదా మీకు, కాగడా మల్లి చెట్టు. అలాగే దాంట్లో కూడా మధ్యలో కరివేపాకు చెట్టు కూడా ఉంది చూడండి, లేదా చిగురు కూడా వచ్చేసింది కరివేపాకు, కాగడా మల్లి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెట్లు అండి. మనకు ఈ అశోక చెట్లు అంటారు కదా, వృక్షాలు, దేవదారు వృక్షాలని 10th class తెలుగులో చదువుకున్న వాళ్ళని నేను చిన్నప్పుడు ఆ దేవదారు చెట్లు కూడా ఉన్నాయంటే, యూకలిప్టస్ చెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. యూకలిప్టస్ చెట్టు ఉంది, అలాగే అరటి చెట్టు ఉంది. ఇది కూడా తమలపాకు చెట్టు. తమలపాకులు కూడా చూడండి వెరైటీగా ఇక్కడ చెట్టు కల్లేశారు చక్కగా, తీగ నాటేస్తే కింద నుంచి అంటుకుంటూ తమలపాకులు కూడా వచ్చేసాయి చక్కగా. మామిడి చెట్లు ఉన్నాయి, అలాగే వేప చెట్టు ఉంది, అరటి చెట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసేసి సపోటా చెట్టు అండి. ప్రస్తుతానికి కాయలు లేవు, కాయలు ఉన్నప్పుడు కూడా చూపిస్తాను మీకు సపోటా కాయలు, సపోటా చెట్టు ఇది. సో ఇలా చాలా చాలా చెట్లు పెంచడం అనేది ఇదివరకు వాళ్ళు కాబట్టి, పూర్వతరం వాళ్ళు కాబట్టి బాగా పెంచారండి చెట్లన్నీ కూడా. సో వాటిని మెయింటైన్ చేయడమే కొంచెం టైం పడుతుంది. అంటే ఆ ఆకులన్నీ తుడిచి క్లీన్ చేయించి ఎప్పటికప్పుడు చెత్త అంతా పోగు పెట్టేసేసేసి, నెక్స్ట్ చెట్లు అన్నీ అనవసరమైన కొట్టేసేసి వాటికే ఎక్కువ టైం పడుతుందండి. ఇదిగోండి, ఇవి కొబ్బరి చెట్లు ఉన్నాయి. అలాగే పనస చెట్టు, అది కొబ్బరి చెట్టు, పనస చెట్టు, మందార చెట్లు. ఇవి వచ్చేసేటప్పటికి ఇవి కూడా ఒక రకం, ఇదిగో చూడండి. అలాగే నిమ్మకాయ చెట్టు కూడా ఉందండి, ఇక్కడ చూపిస్తుంది కదా ఆకులు, అవన్నీ కూడా నిమ్మ ఆకులు, నిమ్మకాయ చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ రండి, నెక్స్ట్ ఇంకేమున్నాయో చూద్దాం. ఇవన్నీ కొబ్బరి ఇంట్లో వచ్చేసి కొబ్బరి చీపుర్లు ఉంటాయి కదా మనకు, పుల్లల చీపుర్లు, అవన్నీ కూడా మా మామగారు వాళ్ళు వచ్చేసేసి బయట కొనరండి. ఇక్కడే కొబ్బరి ఆ ఆకులు మట్టలు రాలుతాయి కదా, దాని నుంచి తీసేసి పుల్లలు తీసుకొని, పుల్లలు తీసి దాని నుంచి చీపురు చేసుకుంటారండి, బయటికి ఎక్కడికి వెళ్ళరు.
అలాగే మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఇదిగోండి వాము చెట్లు, వామాకు కూడా వేస్తారండి చక్కగా, వామాకు కూడా. నెక్స్ట్ వచ్చేస్తాను మీకు చూపిస్తాను రండి. ఇక్కడ పెద్దది మనీ ప్లాంట్ కూడా ఉంది. ఇక్కడ జామకాయ చెట్టు ఉందండి అక్కడ. సో ఇది మొత్తం అంతా కూడా చూడండి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు లాస్ట్లో మీకు మనీ ప్లాంట్ చూపిస్తాను. పెద్ద పెద్ద ఆకులు మనీ ప్లాంట్ చూడండి, అసలు చెట్టు ఎంత పెద్ద ఆకులు చూసారండి. సో అదంతా కూడా మనీ ప్లాంట్ అండి. మనం చిన్న చిన్నవి చూసాం కదా కుండీలో, ఇక్కడ ఏకంగా చెట్టుగా పెట్టేశారు మనీ ప్లాంట్ మొత్తం కూడా మనీ ప్లాంట్ చెట్టు అండి ఇది. అదిగోండి. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ మళ్ళీ తులసి మొక్కలు ఉంటాయి. అలాగే ఇదిగోండి మళ్ళీ నూరు వరహాల మొక్కలు అవి ఉన్నాయి కదా, చూపించా కదా నూరు వరహాల పూలని, ఆ చెట్లు ఆ మొక్కలు ఉంటాయి. ఇదిగోండి మనీ ప్లాంట్ చూడండి, ఆకులు ఎంత పెద్ద ఆకులు. పైన వేప చెట్టు అండి. సో వేప పూత కూడా మేము ఎక్కడికి వెళ్ళాము ఉగాదికి, ఇక్కడే సరిపోతుంది మాకు. మామిడి ఆకులు కూడా అవసరం లేదు, అన్నీ ఇక్కడ ఉంటాయి. మామిడి మండలు, మామిడి చెట్లు చాలా ఉంటాయి కాబట్టి మామిడి మండలకు కూడా సరిపోతుంది. సో ఈ పల్లెటూరులో ఉండటం అనేది అడ్వాంటేజ్ అంటే ఇదే, చాలా చాలా మొక్కలు ఉంటాయి. మళ్ళీ ఫుల్ గార్డెన్ మీకు పూలు పళ్ళతో చూపిస్తాము. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe, bell icon click చేయండి.